అక్కడ ఇక్కడ కొడితే అక్కడ మోగిందేంటి? ఇక్కడ నేను రావడం గమనించలే క్రిస్మస్ తాత. ఇవి ఎక్కడ? సో ఈ మోడల్ కూడా మనకి ఇలా సౌండ్ అయితే సాంగ్ వస్తుంది చూసారా. మన సబ్స్క్రైబర్స్ అందరికి హ్యాపీ క్రిస్మస్. సో ఈ రోజు మనం వచ్చేసాం ఉత్సవ్ డెకరేషన్స్ కండి. నేను లాస్ట్ టైం చెప్పాను కదా, ఇక్కడ మళ్ళీ కొత్త మోడల్స్ వస్తాయి, అప్డేట్ అయితే ఇస్తానని. ఇక్కడ చూడండి, ఆల్రెడీ డిస్ప్లే చేసేసారు. ఇక్కడ దొరకని డెకరేటివ్ ఐటమ్ అంటూ ఉండదండి. మనకి సీజన్ కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. మనకి ఇంట్లోకి కానీ చర్చిలకి కానివ్వండి, ఇలా ఏ డెకరేషన్ ఐటమ్ కావాలన్నా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అక్కడ చూడండి, రంగు రంగుల వాటిని ఏమంటారు సాయి గారు?
6 ఫీట్ గార్లెండ్స్ అంటారండి.
ఓకే, 6 ఫీట్ గార్లెన్స్, 6 అడుగులు ఉంటాయి.
చెంకీ బార్లు అంటారు.
చెంకీ దారులు బార్లు.
బార్లు.
ఓకే, సో అవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. నాకైతే వైట్ సూపర్ బాగా నచ్చింది. ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. ఆ లీవ్స్ వచ్చాయి కదా లైట్ కలర్స్, అవి కూడా చాలా బాగున్నాయి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ట్రీస్ అండి. ట్రీస్ లో మనకి 1 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు కూడా ట్రీస్ ఉంటాయి. ట్రీస్ లో కూడా 2 మోడల్స్ ఉన్నాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అన్నమాట. సో 2 మోడల్ అయితే ఉన్నాయి. ఇక ఇదే సరుగుడు చెట్టు, అవునవును, ఈ మోడల్.
సరుగుడు చెట్టు స్టైల్లో కావాలంటే ఆ మోడల్ సరుగుడు చెట్టు,
ఇది normal regular model.
normal tree.
Okay, so ఈ ఫీట్లు ఉన్నాయండి, 1 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు వస్తాయి.
అవును,
అలాగే లైటింగ్ ట్రీ అండి, ఇది మనం డెకరేట్ చేసుకునేదా ఇలా
లైటింగ్ ట్రీ అండి, ఎల్ఈడి లైటింగ్ ట్రీలు.
అలానే వచ్చేస్తది.
అవును, అలా సెట్ సెట్. దీనిలో 3 రకాలు వస్తాయి.
ఆహా,
ఆప్టిక్ అని అంటారు, ఆ తర్వాత ఎల్ఈడి వస్తుంది, తర్వాత స్టార్ వస్తుంది.
ఆహా, స్టార్. ఆహా,
3 రకాలు వస్తాయి. అంటే ఇది విత్ డెకరేషన్ అంటారు, అది ప్లేన్ అంటారు. అలాగా
ఓకే. ఇప్పుడు ఇది డెకరేషన్.
డెకరేషన్ ట్రీ అన్ని క్రిస్మస్ ట్రీ ఐటమ్స్ ఏ ఉంటాయి అన్ని అరేంజ్ చేసి అమ్ముతాం ఇలాగా.
ఓకే, అలా వచ్చేస్తది. అంటే అందరూ అన్ని కొనుక్కోకుండా అది రెడీమేడ్ గా వచ్చేస్తది.
దానిలోనే కిట్ వచ్చేస్తుంది.
ఓకే, సో ఇక utsav decoration ఫ్యాన్సీలో అయితే క్రిస్మస్ కళ వచ్చేసిందండి. మన క్రిస్మస్ తాతలు వెయిటింగ్ <laughs> మన కోసం ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. ఇవి ఎక్కడి నుంచి తెస్తారు అంటే ఇవి ఎక్కడ పెట్టడానికి సాయి గారు?
ఇది వచ్చేసరికి చర్చిస్ కానీ, షోరూమ్ డెకరేషన్స్ కానీ, షోరూమ్ ఎంట్రన్స్ కానీ, చర్చిస్ ఎంట్రన్స్ కానీ, అది సెన్సార్ అండి.
అవును, ఇప్పుడు నేను రాగానే మోగిందండి. సెన్సార్ వస్తుందా?
మన మనుషులు ఎవరైనా అట్టైనా ఇటు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా మోగుతాయి. మీరు ఇప్పుడు దానికి వెళ్ళినా మోగిద్ది.
భయపెడుతున్నా, అక్కడ ఇక్కడ కొడితే అక్కడ మోగింది ఏంటి ఇక్కడ? ఇది బాగుంది ఇంకా అసలు. ఇది మంచి సౌండ్ చేస్తుందండి. ఇప్పుడు ఇది మోగింది. నేను రావడం గమనించలే క్రిస్మస్ తాత. చాలా బాగుందండి ఇది కూడా. అసలు చూడండి, నిజంగా ఇది కదా క్రిస్మస్ కళ అంటే. ఫుల్ అక్కడ కూడా ఉంటుంది, అది కూడా చూద్దాము. ఇదిగోండి, వీటిలో రకాలు ఇవన్నీ మనకి సైజెస్ కూడా ఉన్నాయండి. అది 3 ఫీట్ వస్తది, ఇది 6 ఫీట్ వస్తది. వీటి 6 ఫీట్ లో 3 రకాలు ఉన్నాయి.
గిటార్.
ఇది గిటార్ వస్తుంది. 3 రకాలు ఉన్నాయి.
అవును,
ఓకే, బాగుందండి. మంచి క్రిస్మస్ కళంతా మీ utsav decoration లో ఉంది.
గిటారు, volume, సాక్సోఫోన్.
ఓకే, బాగున్నాయండి, భలే ఉంది. టైగర్, ఈ డీర్స్ ఎందుకండి?
ఈ పసుపుల పాక ఇలా చేస్తారు కదా మోడల్స్ ఇంటి దగ్గర, అక్కడ అలాంటి చోట్ల డెకరేటివ్ గా పెట్టుకోవడానికి మంచు కొండల్లో ఉండేటట్టుగా పెడతారు.
ఓకే, ఇప్పుడు ఈ క్రిస్మస్ పండుగకి ఇవి కూడా తీసుకుంటారా?
ఇవి కూడా వాడతారు.
ఓకే, ఇప్పుడు వీటిల్లో సైజెస్ ఉన్నాయి.
వీటిల్లో సైజెస్.
ఇవి 2 సైజెస్ బాగున్నాయి.
అవును, ఈ విడివిడిగా వచ్చేస్తాయి ఎలా కావాలంటే అలాగా.
ఆహా, ఇవి తీసేయచ్చు.
ఇది కూడా అంతే.
అవునా? సింగిల్ వస్తుంది.
అది
ఓకే, అవి పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు.
మళ్ళీ అరేంజ్ చేసుకోవడం.
ఓకే, ఈ 2 మోడల్సా?
అవునండి, అవునండి.
సైజెస్ కూడా ఇవేనా? ఓకే, 2 మోడల్స్ ఉన్నాయండి. సైజెస్ కూడా ఇవి 2 సైజెస్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనకి కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చేసాయి సాయి గారు.
కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, వస్తూనే ఉంటాయండి.
ఆల్మోస్ట్ వచ్చినట్టేనా?
ఈ దీనికి చెప్పలేము, వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి.
వస్తానే ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఓకే, సో మీకు ఏదైనా అండి క్రిస్మస్ కి సంబంధించి న్యూ మోడల్స్, డెకరేటివ్ మోడల్స్ కావాలి అంటే మీకు విజయవాడలో ఎక్కడెక్కడ ఉంటాయా అని వెతకాల్సిన పని లేదండి. చక్కగా చూస్తున్నారు కదా, ఇక్కడే ఉన్నాయి utsav decoration fancy. మన విజయవాడలోనే నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు కదా, సో అక్కడ అన్నమాట.
చెప్పరా?
మనకి స్టార్స్ కూడా చూడండి, స్టార్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే హ్యాంగింగ్ ఐటమ్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు ఓన్లీ క్రిస్మస్ కనే కాదండి, ఎప్పటికప్పుడు మనకి ఫెస్టివల్ మారినప్పుడల్లా ప్రతి ఫెస్టివల్ కి కూడా ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి.
దీనికి పెట్టావా?
మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట. ఇవి లైన్స్ వస్తాయి అలాగా, హ్యాంగింగ్ లైన్స్ కానివ్వండి. వీటిలో కలర్స్ గ్రీన్, వైలెట్ ఇలా ఇవన్నీ కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ మనకి ఇప్పుడు హ్యాంగింగ్ ఐటమ్ చూపించాను కదా, దీనిలోనే ఇట్లా బల్క్ లో మీరు బల్క్ లో తీసుకోవాలన్నా బల్క్ లో తీసుకోవచ్చు. గిఫ్ట్ బాక్సెస్ ఉన్నాయి, మరి ఇవి ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి అనుకుంటా, గిఫ్ట్ పర్పస్. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అండి, మనం లాస్ట్ టైం కూడా చూసాం ఇవన్నీ. వీటిలో ఇదిగోండి క్రిస్మస్ తాత ఇలా కూడా వచ్చింది అనమాట, చిన్న చిన్నవి బాగున్నాయి. వీటిలో ఇదిగోండి ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేసి ఇవి చిన్న బొమ్మలండి, హ్యాంగ్ చేసుకోవడానికి బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇది వైట్ గా ఉంది ఏంటిది, ఇవి కూడా అంతే, అవి రెడ్ వచ్చాయి కదా, ఇవి వైట్. సో ఇవన్నీ కూడా అవేనండి మోడల్స్. అంటే ఇదొక కలర్ వచ్చిందా, ఇదిగోండి ఇదొక కలర్, ఇట్లా 2 కలర్స్ చాలా బాగున్నాయి అసలు. ఇలా ప్రతి కూడా అండి అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఉన్నాయండి. వాటిలో ఇవన్నీ కూడా బల్క్ లో కావాలనుకునే వాళ్ళకి ఇవన్నీ మోడల్స్ అండి. సో నెక్స్ట్ ఇంకా ట్రీస్ కూడా ఇలా కూడా వస్తాయి, క్రిస్మస్ ట్రీ. మీకు ఇంకా ప్రతిదీ అండి చాలా మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీటిలో చిన్న చిన్నవి చూడండి ఇలా కూడా ఉన్నాయి హ్యాంగ్ చేసుకోవడానికి. అండ్ డీర్స్ లోని ఇలా బాగా చిన్న సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మీకు ఇంకా చాలా ఉన్నాయి ఇలాగా. ఇవన్నీ కూడా అవే. అదే చెప్పారు కదా ఇప్పుడు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి వెళ్తూనే ఉంటాయి అనేసి. ఇవి కూడా అండి హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ ఇలా అండి. బొబ్బలే ఉన్నాయి కదా అవన్నీ. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి. మనం ఎట్లా వాల్ కి పెట్టుకోవాలన్నా హ్యాంగ్ చేసుకోవడానికైనా ఇంకా ఎలా యూజ్ చేసుకుంటాము అనేది ఇక మన ఇష్టం అన్నమాట. వీటిలో కూడా లైటింగ్ వస్తుంది ఇలా చిన్న చిన్న ఇలాంటి లైటింగ్ స్టార్స్ కూడా ఉంటాయండి. మనకి మల్టీ కలర్ లో వస్తాయి అన్నమాట. ఇలాంటి స్టార్స్ ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయండి. స్మాల్ సైజెస్ ఉన్నాయి, అలాగే మోడల్స్ కూడా వస్తాయి. ఇందాక ఒక మోడల్ చూసాం కదండి. సో ఈ మోడల్ కూడా మనకి ఇలా సౌండ్ అయితే సాంగ్ వస్తుంది చూసారా, ఇలా సాంగ్ వస్తుందండి, ఇలా ఉంటది అనమాట. ఇంకొక మోడల్ కూడా మనం బ్యాటరీలు ఆన్ చేస్తే ఇలాగే సౌండ్ చేస్తాయి, సాంగ్స్ వస్తాయి. అలాగే క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ అన్ని మనం చూస్తున్నామండి. ఇంకా ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఇక్కడ మనం స్టార్స్ చూడొచ్చు, టోటల్ గా ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అలాగే వీటితో పాటుగా ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్. ఇవి కూడా అండి హ్యాంగింగ్ మోడల్స్ అన్నమాట ఇవన్నీ. ఇట్లా మనకి ఫేస్ మాస్కులు, క్యాప్స్, ఇదిగోండి ఇవి ఫేస్ మాస్క్స్, క్యాప్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కూడా ఈ మోడల్ చూడొచ్చు, ఇది చాలా బాగుంది. బెల్స్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి. అసలు మనకి లేనిదంటూ ఉండదు, మంచి మంచి మోడల్స్ అన్ని ఉంటాయి. మీకు క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ అంటే మీకు ఫెస్టివల్ కి తగ్గట్టుగా ఎప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా సరే ఫెస్టివల్ కి తగ్గినట్టుగానే మనకి మంచి మంచి మోడల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో. సో టోటల్ గా ఒక్కసారి ఓవరాల్ గా షాప్ అంతా చూసేద్దాం. ఇవైతే మనం లాస్ట్ వీడియోలో చూసాం కదా, సో ఇవన్నమాట పశువుల పాకకి సంబంధించిన మోడల్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ స్టార్స్ అండి. స్టార్స్ లో మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉంటాయి. టోటల్ గా ఇవన్నీ స్టార్స్. చెప్పాను కదా క్రిస్మస్ కి సంబంధించి మీకు ఎలాంటి డెకరేటివ్ ఐటమ్ కావాలి అనుకున్నా utsav decoration ఫ్యాన్సీని అయితే విజిట్ చేయండి. ఖచ్చితంగా మంచి మోడల్స్ అయితే చూస్తారు. ఇది ఇవాల్టి వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.